క్రికెట్ అభిమానులు మొత్తం ఆగం ఆగం గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్కు టీ20లో కెప్టెన్షిప్ ఇచ్చి హార్దిక్ పాండ్యాకి ఇవ్వలేదని చెప్పి అక్కడ ప్లేయర్స్ అంటే ప్లేయర్స్ సంబంధించిన విషయంలో, కెప్టెన్సీ విషయంలో అభిమానులు మొత్తం గందరగోళంలో ఉన్నారు. అదేంటంటే కెప్టెన్షిప్ సూర్యకుమార్ యాదవ్కి ఇచ్చి ఒకటేసారి హార్దిక్ పాండ్యాని తీసేయడం ఏంది కారణం అని చెప్పి అనగానే ఇక్కడ ఏమైతుందంటే అజిత్ అగర్వాల్ టీమిండియా చీఫ్ సెలెక్టర్ కదా, అతను ఏం చేశాడంటే ఎవరైతే ప్రతి మ్యాచ్కి దగ్గరున్న వాళ్ళకే క్యాప్టెన్షిప్ ఇవ్వాలని చెప్పి అతని ఆ ఉద్దేశం. అయితే ఇప్పుడు హార్దిక్ పాండ్యాకు ఆరోగ్యం బాగలేదు కనుక, అంటే హార్దిక్ పాండ్యా ఆరోగ్యం అంటే ఆరోగ్యం కాదు, ఏదో కొద్ది ఛాలెంజ్గా మారింది అది. కొన్ని ఒక మ్యాచ్కి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకనే సూర్యకుమార్ యాదవ్ అయితే అన్ని మ్యాచ్లకు ఉండే అవకాశం ఉంది, ఆయన హెల్త్ పరంగా ఓకే, అన్నిటికీ బాగానే ఉన్నాయని చెప్పి అతన్ని క్యాప్టెన్షిప్గా నిర్ణయించడం జరిగింది. అభిమానులు మొత్తం తెలవక ఆ ట్రోల్ చేసుడు అవన్నీ చేసుడు చేస్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. పూర్తి వివరాలు తెలుసుకోండి. హార్దిక్ పాండ్యాకు ఏదో ఏదో ప్రాబ్లం ఉంది, ఆయన అన్ని మ్యాచ్లు ఆడతాడా ఆడలేడా అని చెప్పి అతను క్యాప్టెన్షిప్ ఇవ్వలేదు. అయినా అతను టీ20కి సెలెక్ట్ అయ్యాడు, అతను అందులో ఉన్నాడు. వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్కి ఇచ్చారు. అది కూడా ఎందుకంటే అందుకనే ప్రతి మ్యాచ్కి ఉన్న వ్యక్తికే ఇవ్వాలనే ఉద్దేశంతో అతనికి కూడా ఇవ్వడం జరిగింది. ఇక వన్డేలలో రోహిత్ శర్మకి ఇవ్వడం జరిగింది. వన్డేలలో అతని హార్దిక్ పాండ్యాని సెలెక్ట్ చేయలేదు, మరి అతను వేరే వాళ్ళని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. మొత్తానికైతే వాళ్ళ పూర్తి వివరాలు కూడా త్వరలో మీ అందరికీ వివరిస్తుంటాను. జూలై 27 నుంచి 3 వన్డేలు, 3 టీ20లు ఆడే శ్రీలంకతో ఆడడం జరుగుతుంది. అది పూర్తి వివరాలు మీకు అందిస్తుంటాను, చూస్తూనే ఉండండి. ఇక్కడ ఎటువంటి వాగ్వాదాలు లేవు. సూర్యకుమార్ యాదవ్కు ఇటు హార్దిక్ పాండ్యాకి ఎటువంటి వాగ్దానాలు లేవు, ఎటువంటి గొడవలు లేవు, ఏం లేవు. అంత మంచిగా కలిసిర్రు. అతనికి ఏదో చిన్న గాయం కారణంగా దూరం అవుతాడే అనే ఉద్దేశంతో అతని క్యాప్టెన్షిప్ ఇవ్వలేదు. కానీ వాళ్ళందరూ మంచిగానే కలిసినారు. కానీ మనకు తెలియక మనం ట్రోల్స్ చేసుడే కరెక్ట్ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.